సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని ఆదరిస్తూ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పిత్రార్జితం నిలబడాలంటే ఏమి చేయాలి, ఎలాంటి పరిహారం చేసుకోవాలి? పిత్రార్జితం నిలబడాలంటే కుంకుమ పువ్వుని తిలకంగా ధరిస్తే మంచిది. పసుపు పచ్చ దారాన్ని మెడలో ధరిస్తే మంచిది. ఎక్కడ గుడి గోపురాలు నిర్మిస్తున్న దానం చేస్తే మంచిది. ఖాళీ మట్టి కుండను బుధవారం రోజు ప్రవాహ నదిలో విడిచిపెట్టండి. ఇలా ఆరు వారాలు చేస్తే మంచిది. సాధారణంగా ఎవరి జాతకంలోనైనా మేషంలో చంద్రుడు, సూర్యుడు, ధనుస్సులో మకరంలో శుక్రుడు, కుంభంలో శని ఉంటే తాతల నాన్నల ఆస్తి నిలబడదు. అప్పుడు తెలిపిన విధంగా చిట్టి తంత్రం ఒకటి చేస్తే నిలబడటానికి అవకాశం ఉందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.